Nalgonda చెరువుగట్టు శ్రీరామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఏర్పాట్లను ఆలయ అధికారులు పరిశీలించారు. ఈ నెల రాబోయే అమావాస్య సందర్భంగా ఆలయానికి భక్తులు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు EO Mohan Babu తెలిపారు.
రామలింగేశ్వర స్వామి దేవస్థానం, చెరువుగట్టు గ్రామము, నార్కట్పల్లి మండలం, Nalgonda జిల్లా. నేను మోహన్ బాబు, కార్యనిర్వహణాధికారిని. అమావాస్యకు వచ్చేటువంటి భక్తులందరికీ ఒక విజ్ఞప్తి. దేవస్థానంలో సరిపడినటువంటి టాయిలెట్లు, మరుగుదొడ్లు, అదేవిధంగా తాగునీటి వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు వాటిని వినియోగించుకోగలరు. దయచేసి ఓపెన్ ఏరియాలలో టాయిలెట్స్కి వెళ్ళకండి. సరిపడినన్ని టాయిలెట్స్ ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా తాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. చెత్త వేయడానికి డస్ట్బిన్లు కూడా అడుగడుగునా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక దయచేసి భక్తులు వాడుకోండి. ఎవరైతే పాదాల దగ్గర దిష్టి తీసుకుంటున్నారో వారు నేరుగా కోనేరుకు వెళ్లకుండా ముందుగా ట్యాప్ల ముందు, అనగా కుళాయిల దగ్గర స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే ఆ యొక్క కోనేరులో స్నానం ఆచరించండి. మీ యొక్క తడి బట్టలు ఏవైనా ఉన్నట్లయితే, లేదంటే చెత్త ఏదైనా ఉన్నట్లయితే కోనేరు ప్రక్కనే ఏర్పాటు చేసినటువంటి డస్ట్బిన్లలో వేసుకోండి. దయచేసి స్వామివారి పుష్కరిణి కోనేరుని పవిత్రమైనది కనుక అందులో ఎటువంటి చెత్త కానీ, బట్టలు కానీ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, ఇతర ఏవి కూడా వేయవద్దు. దేవస్థానం మనందరిది కనుక భక్తులందరూ కూడా సహకరించి గుడి పవిత్రతని అలాగే పరిశుభ్రతని కాపాడ కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దయచేసి అందరూ సహకరించండి. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర.